అలాగే మన భూమా కిషోర్ రెడ్డి ఆధ్వర్యంలో మనం నానికి భారీ మెజార్టీగా ఇవ్వవలసిందిగా ప్రతి ఒక్కరిని మిమ్మల్ని శిరస్సు వంచి మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇప్పుడు మన ఆళ్ళగడ్డ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు భూమా కిషోర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
జమ్మలదిన్నె ప్రజలకి, ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్సీపీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇంకేమైనా చెప్పడానికి ఉందా అంటే ఏమి లేనట్టు చెప్తున్నాడు. ఇంకా రాఘవేంద్ర మొత్తం చెప్పేసినాడు. ఇంకేమున్నాయి చెప్పండి. సో ఇంకా మెయిన్ పాయింట్లోకి వద్దాం డైరెక్ట్గా. వాస్తవం ఏంటంటే ఈ జమ్మలదిన్నె గ్రామ ప్రజలు ఎన్నో సంవత్సరాలు మా కుటుంబాన్ని గుండెల్లో పెట్టుకొని చూసుకున్నారు. మా పిన్ని శోభా నాగిరెడ్డి గారు బతుకున్నంత వరకు అండగా ఉండి మాకు ప్రతిసారి ప్రతి ఎలక్షన్లో మెజార్టీ వేయడం జరిగింది. తర్వాత ఆమె కాలమైన తర్వాత జరిగిన సంఘటనలు, ఈ అఖిలప్రియ లాంటి నాయకులు ఎమ్మెల్యే కావడము, తర్వాత ఆమె చేసిన పనులు కానీ ఎటువంటిదే కానీ ప్రజల్ని పట్టించుకునే పరిస్థితే లేదు. మీ అందరికీ తెలుసు, 2018లో అక్కడ బ్రిడ్జ్ శాంక్షన్ అయ్యి ఎందుకు వర్క్ ఆగిపోయిందో మీకు ఎవరికైనా తెలుసా? కేవలం కమిషన్ కోసం పర్సంటేజ్ కుదరక ఆ రోడ్డు ఆగిపోయింది, అంతే తప్ప ఫండ్ లేక కాదు, ఇంకోటి కాదు. మీరు ఎన్ని ఇబ్బందులు పడినా పట్టించుకోవాలని ఆమెకు ఆలోచన లేదు. కేవలం ఆమె గల్లా పెట్ట నిండిందా నిండలేదా, అది నిండడం తప్ప ఇంకొక పనే లేదు ఆమెకి. డబ్బు డబ్బు అనేదే ఆమె ప్రధాన ఇది. లేకపోతే తల్లి.